Hi friends, welcome to P S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నిన్నైతే మేము కరుణగిరి పుణ్యక్షేత్రానికి అయితే వెళ్ళామండి. ఫ్యామిలీ గ్యాదరింగ్ లాగా అందరం, బాబాయిలు, పిన్నీలు, పెద్దమ్మలు, అలానే అక్కలు, వదినలు, నాయనమ్మలు, అత్తయ్యలు అందరం కలిసి వెళ్ళాము. చాలా బాగుంది. khammam దగ్గర కరుణగిరి పుణ్యక్షేత్రం దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ ఏ విధంగా అయితే ఉంటుందో ఈ వీడియోలో ఉంటుంది, చివర చివరి వరకు చూడండి.
నచ్చితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వాళ్ళ దగ్గర రెండు ఇళ్ళు ఉన్నాయి. ఊరేగూడెం దగ్గర రెడ్డికుంట, రెడ్డిపాలెం, రెడ్డికుంట అంటారు.
మా మనవరాలు తీస్తూనే
లేదురా.
అక్క హాయ్ చెప్పక్క.
వాళ్ళు వాళ్ళు మనకి.
ఓకేనండి, ఇంటి దగ్గర నుంచి అయితే ఆటోకి అయితే వచ్చాం కదా. ఇక్కడైతే దిగేసి రైలు పట్టాలు దాటిన తర్వాత బస్ స్టాండ్ అయితే ఉంటుందన్నమాట. ఇంక బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ khammam బస్సులు అయితే ఉంటాయి కదండి, khammam బస్సులు అయితే ఎక్కాలన్నమాట. ఇంకా బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చిన తర్వాత ఇంక బస్సు అయితే ఎక్కామండి. వెంటనే బస్సు అయితే అందిందనమాట. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారండి. చూడండి మీరే, మా పాప అయితే హాయ్ చెప్తుంది, చిన్న పాప. ఇంకా అక్కడ నుంచి ఇంకా అక్కడ నుంచి బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. khammam బస్ స్టాండ్ అనమాట ఇది. ఇంకా బస్ స్టాండ్లో దిగి అయితే ఇంకా కొంచెం దూరం అయితే వెళ్ళాలండి కరుణగిరికి. అదే ఏరియా కాకపోతే కొంచెం వెళ్ళాలంట ముందుకి. అయితే ఇంకా ఆటో మాట్లాడుకొని అయితే వెళ్తున్నాము. మా ఊరు దగ్గర నుంచి కరుణగిరి వెళ్ళడానికి అయితే దాదాపు రెండు గంటలు అయితే పట్టిందండి. చాలా జర్నీ అయితే చేసామన్నమాట. కానీ చాలా హ్యాపీగా అనిపించింది ఫ్యామిలీతో కలిసి వెళ్ళడము. ఇంకా ఆటో ఎక్కేసామండి కరుణగిరి దగ్గరికి వెళ్ళడానికి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత దిగేసాము. బయట నుంచి చూస్తేనే చాలా హ్యాపీ అనిపించిందండి. చూడండి, ఎంట్రింగ్లో కరుణగిరి అనేసి అయితే రాశారనమాట. చూసారా ఎంట్రింగ్లో ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది కదండి. ఇంకా అక్కడ నుంచి ఎంట్రింగ్ దగ్గర నుంచి లోపలికైతే వెళ్ళిపోయాము. చూడండి, పచ్చదనం మొత్తం గ్రీనేనండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. నేను మీ వీడియోలో చూపిస్తాను కదా, ప్రతి ఒక్కటి చూపిస్తానండి, చివరి వరకు చూడండి. ఇంక ఇక్కడైతే డిస్కషన్ జరుగుతుందన్నమాట. కొంతమంది ఒకసారి ఒక్కొక్కసారి వచ్చారనమాట. అందుకని ఇంక అందరం కలుసుకున్నాము. చూడండి ఎంత నీట్గా ఉంచారంటే అంత నీట్గా ఉంచారు. చివరిలో మాత్రం మా పాప అయితే చాలా బాగా ఏడ్చింది. ఎందుకని అంటారా, అక్కడ నుంచి అయితే అసలు రానని నేనైతే అంటుందండి. ఇంక అందుకనే బాగా ఏడ్చింది.
చూడండి అండి, ప్రదేశం అంతా ఎంత బాగుందో కదా. అదిగో మీకు కనిపిస్తుంది చూసారా, అది చూడండి ఎంత విశాలంగా ఉందో. Church ముందండి ఇదంతా Church, అదిగోండి కనిపిస్తుంది కదా. నేను స్క్రీన్ కూడా పెద్దగా చేసి చూపిస్తున్నాను చూడండి. Church కూడా లోపల లోపల మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇంకా రావటం మాత్రం khammam karunagiri పుణ్యక్షేత్రానికి రావటం మాత్రం ఫస్ట్ టైం అండి. కానీ చాలా హ్యాపీగా అనిపించింది, అద్భుతంగా ఉందన్నమాట. ప్రతిదీ బైబిల్లో ఉంది ఎలా ఉంటుందో కళ్ళకు కట్టినట్టుగా.
Hi hi friends, hi friends, hi.
మూతంతా చూడండి ఎట్టుందో. ఇంక మేము రావటం అయితే లేట్ అయిందండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా. ఇంకా ముందుగా వచ్చిన వాళ్ళైతే ఇక కావాల్సినవన్నీ సిద్ధపరుస్తున్నారనమాట. ఇక్కడ ఏమేమి కావాలో సరుకులు అవన్నీ చూసుకుంటున్నారు.
దూరం ఓ రాతాడు పోతా
అన్నయ్య గారు కుర్పి ఏదమ్మా గంట గంట
పోతాం, దాన్ని గుళ్ళో తీసుకుపోవాలి.
అబ్బాయి ఆటో ఎడిపోయింది మంది.
బయటికే పోయింది అట్టింది.
అబ్బాయి దాంట్లో కురిపి ఉండి తీసుకురండి.
జరిగేది అదే.
ఇదిగో బొద్దుగా అమ్మా దీంట్లో.
ఇక్కడ వంట అయితే సిద్ధపరుస్తున్నారు కదండి. ఇక్కడైతే విశాలంగా ఉందన్నమాట. వంట దగ్గర కొంచెం ముందుకు వెళ్తే ఈ విశాలమైన స్థలం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక పిల్లలు అక్కడ ఉంటే ఏడిపిస్తారనేసి అయితే పిల్లల్ని తీసుకుని అయితే ఇక్కడికైతే వచ్చాము. చూడండి మా పెద్ద పాప ఎలా ఆడుతుందో. ఇంకా ఆడుకుంటున్నారు కదా అని అయితే కొంచెం సేపు అయితే ఇక్కడే కూర్చున్నాము.
కొంచెం సేపు అయితే అక్కడే ఉన్నామండి. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా వంటలు అయితే వండుతున్నారు కదా, అక్కడ ఎంతవరకు వచ్చిందో అని అయితే చూడటానికి అయితే వచ్చామన్నమాట. ఇంకా అందరూ పని చేస్తానండి. నాకు చాలా బాధ అనిపించింది, చేయాలని ఉందిలే కానీ ఇంకా పిల్లలు ఉన్నారు కదా, అందుకనే చేయలేకపోయాను అనమాట. ఇంకా పిల్లలు అయితే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటే ఏడిపిస్తున్నారండి. అయితే ఇంకా కొంచెం దూరంగా వెళ్ళాలి. ఇంకా మావయ్య అయితే వెళ్ళి అయితే ఐస్ క్రీమ్ అయితే తెచ్చారనమాట పిల్లలిద్దరికి. అదే తింటున్నారు, ఎండాకాలం కదండి, కొంచెం మంచిగా చల్లగా ఉంటుందని అనేసి అయితే ఇంకా ఇప్పించామన్నమాట. విచిత్రం ఏంటంటే చూడండి అండి, కొండ ముచ్చులు అయితే మనం ఆడవాళ్ళని దగ్గరికి వెళితే అవి కరుస్తాయి అని అంటారు కదా, కానీ అవి కవరనేవి కరవట్లేదండి. దగ్గరికి వెళ్ళినా కానీ మనం ఏమైనా ఇచ్చినా కానీ చేతితో తీసుకుంటున్నవి. మన పల్లెటూరుల్లో ఒకటి రెండు కోతులు వస్తేనే అంత భయంగా ఉంటుందా, ఇక్కడైతే గుంపులు గుంపులు కోతులండి. మీకు చూపించినట్టు ఉంటుందని అయితే తీసాను. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా భోజనాలు అయితే సిద్ధమైపోయాయి. ఇంకా ఇంకా భోజనాలు అయితే తింటున్నాము. ఇంకా అన్నం తినే టైంకి అయితే ఎగ్జాక్ట్గా ఫోర్ అయిందండి. ఇంకా తినలేకపోయాము. పొద్దున ఎప్పుడో టెన్ థర్టీకి అయితే వచ్చాము కదా. ఇంకా కర్రీస్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. బగారన్నం, అలానే చికెన్ కర్రీ, సాంబారు, అలానే పెరుగండి. చాలా బాగున్నాయి. కానీ తినలేకపోయాము, టైం అయితే మించిపోయింది కదా. మేము అన్నం తింటుంటే కోతులైతే చెట్ల మీద నుంచి ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టు మీదకి, ఆ రేకుల మీద నుంచి ఈ రేకుల మీదకి, అబ్బబ్బబ్బా ఎన్ని కోతులోనండి. నిజంగా చాలా భయం వేసింది, ఏమన్నా అంటే ఏమో అని అనేసి అయితే. కానీ అసలు ఏమనట్లేదు ఆ కోతులు. కానీ ఇలా అందరితో కలిసి వెళ్ళటం చాలా హ్యాపీగా అనిపించింది. సరదా సరదాగా నవ్వుకుంటూ చాలా బాగా అనిపించిందండి నాకు. వన్ థింగ్ అండి, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మేము బస్సులో నుంచి వచ్చేటప్పుడైతే రోడ్డు పక్కన ఒక చిన్న పాప అండి అన్నం తింటుందన్నమాట. అసలు తనకి అమ్మా నాన్న ఉన్నారో లేరో కూడా తెలియదు అనమాట. కదండి, మనము ఆ స్థితిలో ఉంటే ఎలా ఉంటామో కానీ దేవుడు మనల్ని ఇంతగా మనల్ని కాచి కాపాడుతున్నాడు కదా, అందుని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను.
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఫ్లయింగ్ కిస్ వాళ్ళకి, ఫ్లయింగ్ కిస్ అమ్మ.
ఇంకా లాస్ట్లో అయితే మేము అన్నం తిన్న తర్వాత అయితే థమ్స్అప్ అండ్ స్ప్రైట్ అయితే పోసారు. అవి లాస్ట్లో తాగేసి ఇంకా కొంచెం దూరం అయితే వెళ్ళిన తర్వాత ఇది ప్రదేశం అయితే కనిపించిందండి. మేమైతే Church దగ్గరికి అయితే వెళ్ళాము మొదటిగా, కానీ ఇదంతే చూడలేదన్నమాట. దేవుని గృహ అంటారు కదా, అదంట అదనమాట అండి ఇది.
గృహ లోపలైతే చాలా చీకటిగా ఉందన్నమాట, కానీ చాలా బాగుంది. బాప్టిజం ఇచ్చేది ఉంటుంది కదండి, అది కట్టారనమాట. అంటే దానికి గుర్తుగా అనమాట అవన్నీ కట్టారు. కళ్ళకు కట్టినట్టుగా అయితే చూపించారండి, చాలా బాగుందన్నమాట. ఇంకా గృహ లోపలికి, గృహ అంటే ఏంటంటే దేవుడు చనిపోయిన తర్వాత ఆ గృహలో వేసి బండలను అయితే అడ్డగా పెడతారు కదండి. మూడో రోజు తిరిగి లేచి ఆ బండలు అయితే తొలగిపోతాయి కదా, ఆ ప్లేస్ అనమాట ఇది. అలాంటిది ఇక్కడ కూడా నిర్మించారు, ఇలా ఉంటుంది అని మనకు తెలియజేయటానికి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏంటంటే కొబ్బరికాయలు కొట్టి అలానే దేవునికి సమర్పించుకుంటారు కదా చందాలు, అలా ఒత్తులు అలా వెలిగిస్తూ ఉంటారు. ఇంకా చాలా బాగుందండి అక్కడ. ఇంకా అక్కడే కొంచెం సేపు అయితే ఉన్నాము. ఇంకా పిల్లలతో కొన్ని పిక్స్ అయితే తీసాను అనమాట. ఫ్యామిలీ మొత్తం ఒక ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇక్కడైతే ఫోటోలు అయితే దిగుతున్నామండి. ఇంకా పెద్దమ్మ నాయనమ్మ వాళ్ళు ఉంటారు కదా, అందరం కలిసి అత్తయ్య మామయ్య మా పాప చూడండి ఎలా చేస్తుందో. ఇంకా వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా వీడియో తీసుకుంటూ అలానే ఫొటోస్ కూడా తీస్తున్నాను అనమాట. ఇంకా చాలా అద్భుతంగా ఉందండి. ఇంకా అక్కడ నుంచి బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇంకా చాలా ఉన్నాయండి చెప్పాలంటే, అసలు మాటలు కూడా లేవు అనమాట. అంత అద్భుతంగా ఉన్నాయి అన్నమాట.
వాళ్ళ
చలి కాసుకుంటా చలి కాసుకుంటా నేను ఇతన్ని ఎక్కడ చూశాను నేను అని వాళ్ళ యూట్యూబ్లలో చూశాను నేను అని అనేసరికి నేను కాదు నేను కాదు అప్పుడు అబద్ధం ఆడుతాను దాన్ని చూశాను అనమాట.
రామ్మాయి పదరా. మన పద. ఏ ప్రించే పెడతాడు.
రాండమ్మాయి, రాండి రాండి రా.
తాగుతావా?
నాకొద్దులే,
సర్పంలు ఇచ్చారు అందుకని సర్పం తిరుగుతుంది వీటిలలో.
నడిచేటప్పటికి అయితే అని కొంచెం తెచ్చా.
అయితే మరి నాకొద్దు.
చూడు
ఇరాండి ఇరాండి, వాళ్ళు కలవరు మళ్ళీ.
సర్పం పొద్దుకూకిద్ది పాండే.
రాండి పోయి.
దిగినా సరే
పోదాం సరే.
మాకి వచ్చింది.
మమ్మీ.
వేరే Church ఇదే. బా Church చూడు ఎంత బాగుందో కదా. కూర్చో అడుగు ఉంది చూపి మామూలు నన్ను. చెల్లి దగ్గరికి వెళ్ళరాపో. ఓకేనండి, చివరిగా Church దగ్గరికి అయితే వెళ్ళేసి ఇంకా ఆటో అయితే ఎక్కాము. khammam బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా బస్ అయితే ఎక్కామన్నమాట. చాలా బాగుందండి. ఒకసారి వెళ్ళకపోతే మీరు కూడా వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. khammamలో మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చివరిగా అయితే బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా అయితే వెయిట్ చేస్తున్నాము. మేమైతే ఫైవ్ థర్టీకి అయితే వచ్చామండి. ఇంకా బస్సు అయితే సిక్స్ థర్టీకి అయితే ఉంటుందన్నారు. చూడండి అది ఎంత క్రౌడ్గా ఉన్నారో జనము. ఇంకా సిక్స్ థర్టీకి అయితే ఇంకా బస్సు అయితే ఎక్కాము. లాస్ట్ ఇంకా
అక్కడ నీళ్ళు పడతాయి
ఓకేనండి, ఇంటికైతే వచ్చేసాము. టైం అయితే నైన్ థర్టీ అవుతుంది. ఓకేనండి, ఇది మా వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.